మీరు ఎప్పుడైనా paneer butter masala ట్రై చేశారా? అయితే నేను ఒక చిన్న ట్రిక్ చెప్తాను. ఈ ట్రిక్ యూజ్ చేస్తే తప్పకుండా రెస్టారెంట్లో తిన్నట్టే ఉంటుందన్నమాట. అయితే పాన్ తీసుకొని కొంచెం బటర్ వేసుకుని ఇలాచి, దాల్చిని, సాజీరా, కొంచెం లవంగం వేసుకుని తర్వాత అందులో కాల్చూస్, ఆనియన్స్, టమాటోస్ వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని అవి కొంచెం మగ్గిన తర్వాత మిక్సర్లో వేసుకుని గ్రైండ్గా చేసుకోవాలి పేస్ట్ లాగా. సో కొంచెం బటర్ వేసుకుని అదే ప్యాన్లో లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. సో యాక్చువల్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ సెపరేట్గా వేస్తారనమాట, అందులోనే మనం పేస్ట్ చేసుకున్నాం కదా. సో నేను మర్చిపోయాను. ఇంకా అందులోనే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకా పేస్ట్ వేసుకుని తర్వాత అందులో కొంచెం పసుపు, కారం అండ్ తర్వాత సాల్ట్ వేసుకున్నాను. దీని తర్వాత లైట్గా వాటర్ యాడ్ చేసుకుని ఒక 10 మినిట్స్ అలా మిక్స్ చేసి మూత పెట్టేసి ఉంచేసాను 10 మినిట్స్. సో కొంచెం థిక్ పేస్ట్ అవుతుంది. ఇంకా దాంట్లోనే మనం కట్ చేసుకున్న పన్నీర్ క్యూబ్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా మీరు అందులో అమూల్ క్రీమ్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనేం యాడ్ చేయలేదు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందన్నమాట. ట్రిక్ ఏంటి అంటే కసూరి మేతి యాడ్ చేయాలి లాస్ట్లో, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. రెస్టారెంట్లో తిన్నట్టు ఉంటుందన్నమాట ఈ పన్నీర్ బటర్ మసాలా. సో ఇలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. మీరు ట్రై చేసి నాకు కింద కమెంట్ చేయండి. Thanks.